గూఢచర్య నెట్వర్క్లో చిక్కుకున్న యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి రోజుకో కొత్త రహస్యం బయటపడుతోంది. ఈ పాడ్కాస్ట్ వీడియో మరోసారి జ్యోతి రహస్యాన్ని బయటపెట్టింది. పాకిస్తాన్లో ఆమె ఎవరితో పరిచయాలు పెంచుకుందో వారంతా ఐఎస్ఐతో సంబంధాలు కలిగి ఉన్నారని తేల్చేస్తోంది. పాకిస్తానీ యూట్యూబర్ నాసిర్ ధిల్లాన్తో ఆమెకు పరిచయం కూడా ఉంది. ధిల్లాన్తో పాడ్కాస్ట్ నిర్వహించి వారి దేశంలో అనుభవాలను షేర్ చేసుకుంది జ్యోతి మల్హోత్రా. జ్యోతితో వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు నాసిర్ ధిల్లాన్. అతను పాక్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత తన సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. ఇంతలో నాసిర్ ధిల్లాన్తో ఖలిస్తానీలకు ఉన్న సంబంధం కూడా వెలుగులోకి వచ్చింది. నాసిర్ ధిల్లాన్కి జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్లో పరిచయం జరిగింది. ఐఎస్ఐతో పాటు పాకిస్తాన్ ఆర్మీ సూచనల మేరకు అతను భారతీయ యూట్యూబర్లతో స్నేహం చేస్తూ వారి నుంచి భారత సైన్యానికి సంబంధించిన రహస్య సమాచారాన్ని పొందేవాడు. అంతేకాదు, నాసిర్ ధిల్లాన్ ఐఎస్ఐ ఏజెంట్ డానిష్ సోహైల్తో సంబంధాలున్నాయని ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ కూడా ఆధారాలను సేకరించింది. లభించిన ఆధారాలతో డానిష్, నాసిర్ ధిల్లాన్తో పాటు మేడం ఎన్ అలియాస్ నౌషాబా ముగ్గురు జ్యోతి మల్హోత్రా, జస్బీర్ సింగ్లను పాకిస్తాన్లోని ఐఎస్ఐ అధికారులకు పరిచయం చేశారు. ఇక పంజాబ్ నుంచి అరెస్టైన జస్వీర్ సింగ్ ను విచారించగా తేలిందేంటి అంటే నాసిర్ ధిల్లాన్ లాహోర్లోని ఐఎస్ఐ అధికారులకు జస్వీర్ను పరిచయం చేశాడు. వారికి జ్యోతి మల్హోత్రాను కూడా నాసిర్ ధిల్లాన్ పరిచయం చేశాడు. జస్వీర్, జ్యోతి మల్హోత్రా కలిసి లాహోర్లో పది రోజులున్నట్లు తేలింది. అంతేకాదు, పాకిస్తాన్ సందర్శించే భారతీయ యూట్యూబర్లను నాసిర్ ధిల్లాన్ ముగ్గులోకి దించి డానిష్ కు పరిచయం చేసేవాడు. అప్పుడు డానిష్ వారిని మచ్చిక చేసుకొని గూఢచర్య పనులు అప్పగించేవాడు. అలానే జస్వీర్ను నాసిర్ ధిల్లాన్ డానిష్ కు పరిచయం కూడా చేశాడు. పాకిస్తాన్కు చెందిన చాలా మంది మాజీ పోలీసులు భారతీయ యూట్యూబర్లను లక్ష్యంగా చేసుకొని గూఢచర్య రాకెట్లోకి దించుతున్నారని తేలింది. గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న జ్యోతి మల్హోత్రా ఇప్పటి వరకు అరెస్టైన ఇతర నిందితులు కేవలం పనివారే. వారి మధ్య అసలు మాస్టర్ మైండ్ వేరొకరున్నారు. పాకిస్తాన్లో కూర్చొని ఈ నెట్వర్క్ను నడిపిస్తున్నారు. పాకిస్తానీ ఆర్మీ, ఐఎస్ఐ కలిసి ఉమర్ షహరియార్తో పాటు భారత రాయబార కార్యాలయంలో పనిచేసిన ఐఎస్ఐ అధికారి డానిష్ సోహైల్కు ఈ మొత్తం గూఢచర్య నెట్వర్క్ను సిద్ధం చేసే బాధ్యతలను అప్పగించినట్లు సమాచారం అందుతోంది. ఇక ఐఎస్ఐ ఇచ్చిన ఆదేశాలతో డానిష్ మేడం నౌషబాతో నేరుగా కాంటాక్ట్లోకి వచ్చాడు. పాకిస్తాన్లోని భారతీయ యూట్యూబర్లకు సకల సౌకర్యాలు కల్పించే బాధ్యత నౌషబాపై ఉంచారు. అదే సమయంలో హిసార్ నివాసి జ్యోతి మల్హోత్రా రాజస్థాన్కు చెందిన షకూర్ ఖాన్ ని కూడా డానిష్ తో కాంటాక్ట్లోకి వచ్చారు. డానిష్ ఇచ్చిన సూచనలతో ఈ ఇద్దరు నౌషబాతో పరిచయం పెంచుకున్నారు. ఇక ఇదే కేసులో నిందితులైన జస్బీర్ సింగ్, రాజ్వీర్ అండ్ మొహమ్మద్ హరూన్ కూడా మేడం నౌషబాతో పరిచయం ఏర్పరచుకున్నారు.
తానిష్ సోహెల్ అండ్ ఉమర్ షెహర్యార్, నౌషాబా ఈ ముగ్గురు కూడా ఐఎస్ఐ గుప్పిట్లో ఉన్న వాళ్ళే. ఐఎస్ఐ వీళ్ళను ఉపయోగించుకొని భారత్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో గూఢచర్య నెట్వర్క్ని నెలకొల్పేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేసింది. అంతేకాదు, ఉమర్ అండ్ తానిష్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో భారత్ నుంచి ఎవరైతే వెళ్తారో ఆ యూట్యూబర్స్కి నౌషబ్ అయితే అన్ని రకాల ఫెసిలిటీస్ ఏర్పాటు చేసేవాడు.
పాకిస్తాన్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ తో భారత్ లో గూఢచర్యాన్ని విస్తరించే వారి అసలు రంగు బయటపడుతోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కు చెందిన ఒక మాస్టర్ మైండ్ బయటపడింది. వాళ్ళు మన యూట్యూబర్లని వలలో వేసుకోవడమే కాదు, వారికి కొత్త కొత్త ట్రిక్స్ కూడా నేర్పిస్తున్నారు.
మేడం ఎన్ అలియాస్ నౌషాబా పాకిస్తాన్లోని లాహోర్లో తన టూర్స్ అండ్ ట్రావెల్స్ బిజినెస్ నడుపుతున్నారు. ఈ పాకిస్తానీ మహిళ తన అనుభవాన్ని రంగరించి మన దేశానికి చెందిన ఇన్ఫ్లుయెన్సర్లను పాకిస్తాన్ ఐఎస్ఐ గూఢచర్య నెట్వర్క్లో పావులుగా మార్చారు. ఐఎస్ఐకి చెందిన మేడం ఎన్ అంటే నౌషబా షాజాద్. గూఢచారుల ముసుగులో స్లీపర్ సెల్స్ ను సిద్ధం చేయడానికి కుట్ర పన్నడంలో బిజీ అయిపోయారు. పాకిస్తాన్ సైన్యంతో పాటు ఐఎస్ఐ ఆదేశాల మేరకు భారతదేశంలో ఐదు వందల మంది గూఢచారులతో నెట్వర్క్ను ఏర్పాటు చేయడంలో నౌషాబా బిజీ అయింది. ఈ మహిళ గూఢచర్యం ఆరోపణలపై పట్టుబడిన భారతీయ ఇన్ఫ్లుయెన్సర్లను గతంలో పాకిస్తాన్ మొత్తం తిప్పి చూపిస్తానని చెప్పేది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా వంటి యూట్యూబర్లను పాకిస్తాన్ టూరిజం అంటూ మోసం చేసింది. నౌషబా ఆరు నెలల్లో మూడు వేల మంది భారతీయులకు, విదేశాల్లో ఉన్న పదిహేను వందల మంది ఎన్ఆర్ఐలకు సాయం అందించినట్లు తేలింది. నౌషాబా యూట్యూబర్లను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను పాక్ ఆర్మీ, ఐఎస్ఐ అధికారులకు పరిచయం చేసింది. భారతదేశంలో నివసిస్తున్న హిందువులు, సిక్కులను ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకోవడమే నౌషాబా అసలు టార్గెట్.
పాకిస్తాన్ కి చెందిన మేడం ఎన్ అలియాస్ నౌషాబా భర్త పాక్ సివిల్ సర్వీస్ కి చెందిన రిటైర్డ్ ఆఫీసర్. ఆయన లింక్లు ఉపయోగించుకొని ఢిల్లీలో పాక్ వీసా ఆఫీసులో చాలా మంచి సంబంధాలు కూడా ఉన్నాయి. ఒక్క ఫోన్ కాల్ తో ఎవరికైనా వీసా ఇప్పించగలదు నౌషాబా.
నౌషాబా పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో వీసా అధికారిగా పనిచేసిన ఐఎస్ఐ అధికారి డానిష్తో కూడా నేరుగా మాట్లాడేది. గూఢచర్యం ఆరోపణలపై అరెస్టైన నిందితులను విచారించిన తర్వాత నౌషాబా బ్యాంక్ డీటెయిల్స్ బయటకొచ్చాయి. దీని ద్వారా ఆమె భారతీయులతో చేసిన నగదు లావాదేవీలను పరిశీలిస్తున్నారు.